మన ఇళ్లల్లో కూడా శ్రీల ప్రభుపాద పరంపర ఉంటుంది, కానీ శ్రీల ప్రభుపాద కొంచెం ఉన్నత స్థానం ఇవ్వాలి. అంటే వారికన్నా కాదు, కృష్ణుడి కన్నా కాదు, కానీ అది మనకి ముఖ్య ఆచార్య వారు. మన పరమాచార్య శ్రీల ప్రభుపాద 10,000 సంవత్సరాల వరకు ఇస్కాన్లో ఎవరండి మీ ఆచార్య అంటే శ్రీల ప్రభుపాద భక్తి వేదాంత స్వామి. ఇది నిర్ణీతమైందనమాట. ఇది మనం గమనించాలి. ఇప్పుడు మనం ప్రభుపాద్ ప్రభుపాద్ అంటున్నాం. రానున్న 10,000 సంవత్సరాలు కూడా వాళ్ళందరూ ఏమనాలి? ప్రభుపాద్ భక్తి వేదాంత స్వామి. ఇంకెవరు కొత్తగా పుట్టరు, ఇంక అయిపోయింది. మధ్యలో ఇస్కాన్లో నేను ఇంకో కొత్త అవతారం, నేను కొత్త ఆచార్య, ఇక్కడి నుంచి మీది 16 కాదు 8 చేస్తే చాలని అనుకోండి, వెంటనే ఆయన రిజెక్ట్ చేస్తారు. మన నిత్య నైమిత్తిక మరియు కామ్య కర్మలు ఎలా చేయాలనేది వారు నిర్ధారణ చేశారు. అది మనకి ఫైనల్, అంతే. మంగళారతిలో చాలా బోరు కొట్టే సంసారం ఇన్నేళ్ళ నుంచి పాడేశాం, కొంచెం మార్చేద్దామని ప్రయత్నం చేశాడో వాడు ఈ పరంపర నుంచి దాన్ని అవమానించినట్టే, ప్రభుపాద అవమానించినట్టే. ఇంకేది జోడించకూడదు, తీసివేయకూడదు. సో ఇది మన పరంపరని కాపాడుకోవాల్సిన అవసరం. అది మన ప్రభుపాదని అవమానించకుండా ఉండాలి. వారి పుస్తకాలే మనకి ముఖ్యమైన పాఠ్య పుస్తకాలు అవ్వాలి. ఇంకేదో పుస్తకం తెచ్చా, ఇంకేదో పుస్తకం ప్రభుపాది కూడా పెట్టాం అంటే అలా కాదు, ప్రభుపాది మాత్రమే ఉండాలి, మిగతా అప్పుడప్పుడు రెఫరెన్స్కి ఉండాలి. అలా చేయకపోతే అవమానించినట్టు. ఇక్కడ ఏమంటున్నారు? నామమన్యేత గ్రహించండి, అవమానించకండి మీ ఆచార్యుని. అందుకే ముఖ్యంగా మనంతా శ్రీల ప్రభుపాద పుస్తకాలు ముందుగా పూర్తిగా చదివిన తర్వాతే మిగతా విన్నా చదవాల్సి వచ్చినా ప్రభుపాద పుస్తకాలను కీర్తించడానికి కావలసిన మెటీరియల్ మనకి దొరికితే మాత్రమే చదవాలి. అందుకే శ్రీల ప్రభుపాద అంటారు, ఈ వాయు పురాణంలో ఇలా ఉంది, ఈ మను సంహితలో ఇలా ఉంది. మనం మను సంహిత వాయు పురాణం చదవాల్సిన ఆసక్తి దేనికోసం? ప్రభుపాద వాటిని అక్కడ రెఫర్ చేశారు కాబట్టి వాటిలో ఏముందో చెప్పడానికి, చూసుకోవటానికి చదవటం మాత్రమే. కానీ మనకి ప్రభుపాద ఇచ్చినవి మనకి సరిపోతాయి, మనకు ఇంకా అవసరం లేదని గట్టి నమ్మకం, విశ్వాసం ఉండాలి. అప్పుడే మనం ఆయన అవమానించట్లేదని మనం తెలుసుకోవాలి. కేవలం పూలమాల వేసి పూలు అర్పించి ఇక నాకు ఇష్టం వచ్చినట్టు చేస్తానంటే ప్రభుపాదను అవమానించినట్టే. అవమన్యేత అర్పించదు. సో ఇది రెండవది. ఆచార్య అంటే భగవంతుడితో సమానం అని అర్థం చేసుకోండి అని భగవంతుడు అంటున్నారు. రెండోది ఏంటి? ఆయన అవమానించకండి అంటే వారి పుస్తకాలు మన ముఖ్య పాఠ్యాంశాలుగా తీసుకోవాలి, వారికి రోజు ఆరాధన చేయాలి, వారు ఇచ్చిన విధి విధుల్ని, విధి నియమాల్ని మనం ఖచ్చితంగా పాటించాలి. ఈ విధంగా ప్రభుపాద గారికి మనం గౌరవిస్తున్నాం, అవమానించట్లేదు.
నెక్స్ట్ నామమన్యేత కర్హిచిత్. తర్వాత ఏమన్నారు? నా మర్త్య బుద్ధ్య అంటే మనం ఒక సాధారణ వ్యక్తిగా చూడకూడదంట ప్రభుపాద. మన సాధారణ వ్యక్తులు ఏమంటారు? వాళ్ళు తింటున్నారు, ఆచార్య తిన్నాడు, మనం పడుకుంటున్నాం, ఆచార్య పడుకుంటున్నాడు అని ఒక సాధారణ వ్యక్తిగా చూస్తుంటారు. శ్రీల ప్రభుపాద లీలామృతంలో ఒక ఘట్టం ఉంది. దాంట్లో పురుషోత్తమ దాస్ అనే ఒక ప్రభుపాద శిష్యులు ఆయనకి సేవకుడుగా ఉన్నారు. అదే సమయంలో చంద్రమండలంపై కాలు మోపారని చెప్పేసి గొప్పగా సంచలనమైన వార్తలు వస్తున్నాయి. ప్రభుపాద కూడా ఆ సమయంలో వాళ్ళు ఆ వ్యామగమంలో వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు అలా జరుగుతున్న రికార్డింగ్స్ అంతా చూస్తున్నారు. ప్రభుపాద కూడా ఉన్నారు, మిగతా శిష్యులు కూడా చూస్తున్నారు, ఈ పురుషోత్తం కూడా చూస్తున్నారు. ఇక వాళ్ళు అక్కడ కాలు మోపారని చెప్పేసి ఓ సంచలనాత్మక అందరూ ఓ అనుకుంటున్నారు. ప్రభుపాద ఇది జరగలేదు, వాళ్ళు చంద్రుడికి వెళ్ళలేదు, చంద్రుడు అట్లా ఉండరు అని చెప్పేసి తీసి పడేశారు ఆ రోజున ఆ క్షణాన్ని.